ఉన్నావు? ఆ? అయ్యో అయ్యో అయ్యో, ఏమి అన్న ఎత్తుకున్నాడా? ఎక్కడికి వెళ్తున్నారు? ఎందుకు సైకిల్ ఎక్కుతున్నావు పింకీ? పింకీ పాప, ఎందుకు సైకిల్ ఎక్కుతుందా పాప? నీకు సైకిల్ దొక్కెక్కొచ్చా ఏమన్నా? అన్న ఎక్కిపిచ్చు.
నేను డ్రైవింగ్ చేస్తాను.
ఏమైంది? ఆ? కూర్చో, కార్లో కూర్చో. సైకిల్ ఈడమంటారులే అన్నయ్య. అన్నయ్య ఇవ్వడంటలే. ఒకసారి అంటే కూర్చోబెట్టి చిన్ను.
అవునా? నీ పెద్ద కదా, ఈ చిన్న సైకిల్ అయితే కూర్చోబెట్టాలా? పెద్ద సైకిల్ కదా, ఎట్లా కూర్చోబెట్టాలా?
మరి ఆ పాప కూర్చుంటాను అడుగుతుంది కదా, ఏం చేద్దాము?
నువ్వు కూర్చోబెట్టు.
రా పింకీ, నేను కూర్చోబెడతారా? పింకీ, కూర్చున్నావా? తొక్కుతావా సైకిల్? రే, పడుతుందా పాప? ఎక్కుతావా సైకిల్? ఇప్పుడు తొక్కు చూద్దాము. వచ్చా నీకు సైకిల్ తొక్కేకి? వస్తాయి. ఏంది వస్తాయి? తొక్కు చూద్దాం. కాళ్ళు అందవు కానీ సైకిల్ కావాలంట. తొక్కు మరి. అన్నయ్య, అడ్డమంట జరుగు. వెళ్తుంది ఏమో, స్పీడ్గా వెళ్ళిపోతుంది ఇప్పుడు. స్పీడ్గా వెళ్ళిపోతావు కదూ. ఆ? పింకీ, స్కూల్కి వెళ్తావా? సండేనే మరి స్కూల్కి వెళ్ళాల్సింది. నీకోసమే పెట్టుకేంటారు స్కూల్ సండే. రేపు పోతావా స్కూల్కి? ఏమి? ఎప్పుడు పడతావు? పడవులే, పో, తొక్కు. ముందుకెళ్ళిపో, ముందుకెళ్ళిపో. ఏం చిన్ను, నీ సైకిల్ లాక్కుందా? <laughs> నీ కార్ బాగుందిలే. ఓకే, ఓకేనా? హలో చిన్న మాస్టరు.